నమస్తే, welcome to Divvittam YouTube channel. ఈరోజు వీడియోలో మహాపెరియవాల్ దర్శన అనుభవంగళ్ అనే పుస్తకం నుండి పొల్లాచి జయలక్ష్మి అమ్మన్ గారి జీవితంలో జరిగిన paramacharya స్వామివారి లీల మీ అందరి కోసం. Paramacharya స్వామివారు తమని తాము సాధారణ సన్యాసిగా చెప్పుకున్న కొన్ని సంఘటనలు వారి నిజరూపాన్ని, వారి అపార శక్తిని తెలియపరుస్తాయి. అలాంటి ఒక సంఘటన నా జీవితంలో జరిగింది. అప్పుడు paramacharya స్వామివారు తిరువైనైక్కావల్లో మకాం చేశారు. నేను నా భర్త మహాస్వామివారిని దర్శించుకొని తిరిగి తంజావూరు వెళ్ళిపోవాలి. మరుసటి రోజు సోమవార అమావాస్య. మేమిద్దరం తంజావూరులో రావి చెట్టుకు pradakshina చేయాలి. మహాస్వామివారు అక్కడికి వచ్చి అందరితోనూ మాట్లాడి వారికి ప్రసాదమిచ్చి పంపిస్తున్నారు. మా విన్నపం విని కూడా మా మాటలు విన్నట్లు ఉన్నారు. మేము వరుసలో వచ్చినప్పుడు మా ముందు వరకు అందరికీ ప్రసాదమిచ్చి మా వంతు వచ్చిన వెంటనే లేచి లోపలికి వెళ్ళిపోయేవారు. వారు పదే పదే ఇలాగే చేస్తుండేవారు. మేము తంజావూరు వెళ్ళే ఆలోచన విరమించుకొని రాత్రికి అక్కడే ఉండిపోయాము. నాకు మహాస్వామి వారిపై చాలా కోపం కలిగింది. మరుసటి రోజు ఉదయం విశ్వరూపం తరువాత వారి గంట జపం మొదలుపెట్టే ముందు మేనేజర్ వారితో ముప్పావు గంట తరువాత నేను జపంలో ఉండగానే పల్లకిని kollidam నది ఒడ్డుకు చేర్చుటకు ఏర్పాట్లు చేయమని చెప్పారు. వారు పల్లకి లోపల కూర్చొని తలుపులు వేసుకున్నారు. రావి చెట్టుకు ఎలాగూ ప్రదక్షిణలు చేయలేమని తెలుసుకుని కనీసం మహాస్వామి వారి చుట్టూ తిరుగుదామని అనుకున్నాను. మేనా చుట్టూ ప్రదక్షిణలు చేయడం మొదలుపెట్టాను. అది పూర్తి అయిన తరువాత పల్లకి బయలుదేరింది. మేము కూడా దాని వెంట వెళ్ళి kollidam నది చేరుకొని అక్కడే స్నానాదులు ముగించాము. paramacharya స్వామివారు తమ అనుష్ఠానానికి కూర్చుంటూ నన్ను పిలిచి ఎన్ని ప్రదక్షిణలు చేశావు అని అడిగారు. తొంభై ప్రదక్షిణలు చేశాను అని చెప్పాను. కానీ నేను ప్రదక్షిణలు చేసినట్లు మహాస్వామి వారు చూసే అవకాశమే లేదు. మిగిలిన ప్రదక్షిణలు కూడా పూర్తి చేయమని చెప్పారు. నేను మిగిలిన ప్రదక్షిణలు పూర్తి చేసిన తరువాత నన్ను అడిగారు, ఏ శ్లోకం పఠిస్తూ ప్రదక్షిణలు చేశావు అని. గురుర్ brahma గురుర్ vishnu గురుదేవో మహేశ్వరః అని మననం చేస్తూ pradakshina చేశాను స్వామి అని చెప్పాను. రావి చెట్టు దగ్గర pradakshina చేసేటప్పుడు ఏ శ్లోకం పఠిస్తావు అని అడిగారు. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపాయ, అగ్రతో శివరూపాయ, వృక్షరాజాయతే నమో నమః అని అన్నాను. వెంటనే స్వామివారు, మరింకేంటి, ఇక్కడ త్రిమూర్తియే అక్కడ త్రిమూర్తియే, సరిపోయింది కదా అని అన్నారు. ఈ మాటలు చెప్పి నన్ను ఆశీర్వదించి ప్రసాదమిచ్చారు. అప్పటి నుండి ప్రతి సోమవార అమావాస్య నాడు paramacharya స్వామివారికి pradakshina చేయాలని నియమం పెట్టుకున్నాను. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.